నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో రకరకాల వంగ మొక్కలను అయితే పెంచుకుంటున్నాము. ఈరోజు హార్వెస్ట్కి రెడీ అయిన వంకాయలను కోసుకుంటూ కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకుముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ నేల మీద 1 ఫీట్ వంగ మొక్కను వేశాను. అయితే వంకాయలు అయితే చాలా పొడవుగా వస్తాయన్నమాట. లేతగా ఉన్నప్పుడు వీటిని కోసుకుని వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అయితే మిగిలిన వంగ మొక్కలతో మిగిలిన వెరైటీలతో పోలిస్తే ఈ మొక్క చాలా హైట్గా ఒక చెట్టులాగా పెరుగుతుందన్నమాట. మనం కర్రది సపోర్ట్ చేసి కొంచెం ఈ కొమ్మలన్నీ కూడా మనం వైర్లతో సపోర్ట్ చేసి కట్టుకుంటే విరిగిపోకుండా ఉంటాయండి. ఆకుల మీద కూడా వీటికి ముళ్ళు ఉంటాయి. ఒకసారి దగ్గరగా చూపిస్తాను మీకు. ఇటువైపు వాటర్ పెట్టడానికి వచ్చినప్పుడు కూడా ఈ ముళ్ళు గుచ్చుకుపోతూ ఉంటాయి అన్నమాట. చూసుకుని వెళ్ళాలి దీని పక్కకు వచ్చినప్పుడు. అయితే చూసారా, మొక్క ఒక్కటే కానీ ఎంత ఏపుగా ఎదిగిందో. కాయలు కూడా మంచిగా రెడీ అయ్యాయండి. కాపు మొదలైన తర్వాత నుంచి కూడా ఎక్కువగా దిగుబడి అనేది వస్తుంది. ఈ 1 ఫీట్ వంకాయల విత్తనాలు ఎక్కడ తెచ్చారు అని చెప్పి చాలామంది కామెంట్స్లో అడిగారండి. ఇంతకుముందు వీడియో పోస్ట్ చేసినప్పుడు వీటిని నేను ప్రత్యేకించి కొనలేదనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఈ సీడ్స్ని ఇస్తే నారది పోసి మిగిలిన వంగ మొక్కలు ఎలా మనం నారు పోసుకుని ట్రాన్స్ప్లాంట్ చేస్తామో సేమ్ అదే మాదిరిగా వేసానమాట. అయితే ఈ వంకాయలతో ఇంతకు ముందుసారి హార్వెస్ట్ చేసినప్పుడు ప్రత్యేకంగా వీటితోనే అసలు వీటి రుచి ఎలా ఉంటుంది తెలుసుకుందా అని చెప్పి ప్రత్యేకంగా ఈ వంకాయలతోనే కర్రీ చేశానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఊరికే మగ్గిపోయాయండి తాలింపులో వేయగానే. అయితే ఒక్కొక్క వెజిటబుల్కి ఒక్కొక్క ప్రత్యేకమైన రుచి ఉంటుంది కదా. వంకాయల్లోనే చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి. పైన టెర్రస్ పైన కూడా కొన్ని గ్రీన్ కలర్లోనే చారున్న వెరైటీ వంకాయల్ని కోస్తాను, తర్వాత మీకు చూపిస్తానండి. ఆ వెరైటీ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. అవి కూడా అంతే, వాటితో పచ్చడి చేసుకున్న కూర చేసుకున్నా కూడా ఆ రుచి చాలా బాగుంటుందండి. అలా ఒక్కొక్క వంగ మొక్క అయినా ఏ వెజిటబుల్ అయినా ఒక్కొక్కటి ఇంకా మరింత రుచిగా ఉంటాయన్నమాట వెరైటీస్ని బట్టి. ఆనపకాయల్లో కూడా చూసారా, నల్ల ఆనపకాయలు మామూలు వేరే వైట్ కలర్ ఆనపకాయలతో పోలిస్తే నల్ల ఆనపకాయలు చాలా రుచిగా ఉంటాయన్నమాట. సో ఈ 1 ఫీట్ వంకాయలు కూడా చాలా బాగున్నాయండి. కర్రలు అవి సపోర్ట్ చేసి కొంచెం ఆ వైర్లతో ఈ కొమ్మలన్నీ కూడా కట్టుకుంటే పక్కకి పడిపోకుండా ఉంటాయన్నమాట. చాలా అంటే మనం మిగిలిన వెరైటీ వంగ మొక్కల స్టెమ్స్ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి, కానీ వీటి కొమ్మలు డెలికేట్గా ఉన్నాయండి. ఊరికే పడిపోయి విరిగిపోయేటట్టుగా వాలిపోయేటట్టుగా ఉన్నాయన్నమాట. అంటే సన్నగా పొడవుగా పెరిగిపోతుంది కదా మొక్క, అందుకని చెప్పి ఊరికే విరిగిపోతున్నాయి. సో మనం సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేసి కట్టుకోవాలి. బాగా వచ్చాయి కదా ఈరోజు. నెక్స్ట్ వేరే కూడా ఉన్నాయండి వంకాయలు.
వంగ మొక్కని మనం ఒకసారి వేసుకుంటే దానికి సరైన పోషకాలు కనుక మనం టైం ప్రకారం అందించగలిగితే కంటిన్యూస్గా 2 సంవత్సరాల పాటు మనం కాపు తీసుకోవచ్చండి. ఇక్కడ నేల మీద ఇంకొన్ని వెరైటీ వంకాయలు అనమాట. చారున్న వంకాయలు అని చెప్పాను కదా, సేమ్ ఇవేనండి. ఇవి కూడా అంతే, లాస్ట్ ఇయర్లో గ్రో చేసుకున్న వంగ మొక్కల నుంచే ఒక కాయని వదిలిపెట్టేసి టేస్ట్ అది బాగుందని చెప్పి ఆ విత్తనాల కోసం వదిలిపెట్టిన తర్వాత ఆ విత్తనాలతో నారది పోసి మళ్ళీ ఈ సీజన్లో వేసాను అనమాట చారు వంకాయలది మాత్రం. అలా మనకి ఏదైనా ఒక వెరైటీ నచ్చింది అనుకుంటే వెంటనే మనం సీడ్స్ కోసం ఒక కాయని వదిలిపెట్టేసుకోవాలండి. వంకాయ బాగా పండిన తర్వాత ఎల్లో కలర్లోకి మారుతుంది కదా, అప్పుడు మనం దాని నుంచి గింజలను కలెక్ట్ చేసి కొంచెం ఒక 2-3 రోజులు సెమీ షేడ్లో ఎండపెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. టెర్రస్ పైన కూడా ఉన్నాయండి, కోద్దాం. ఇంకా వంగ మొక్కలు చాలా ఉన్నాయి. ఇవి కింద నేల మీద వేసినవి, కొంచెం టైం పడుతుంది అనమాట ఎదిగి హార్వెస్ట్లు రావడానికి. కంటైనర్స్లో మనం వంగ మొక్కల్ని పెంచుకునేటప్పుడు మట్టిని సారవంతంగా కలిపి మొక్కల్ని కానీ వేసుకుంటే ఏపుగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు, ఈ మూడు మిక్స్ చేసుకుని మనం మట్టిని కలుపుకోవాలి. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే కంటైనర్ సైజుని బట్టి మనం మొక్కల్ని వేసుకోవాలండి. 100 రూపీస్ బ్లాక్ టబ్స్ పెద్ద ఉంటాయి కదా, వాటిలో అయితే మనం 3 వంగ మొక్కల వరకు వేసుకోవచ్చు. అదే థర్మాకోల్ బాక్సులు అనుకోండి 2 వేసుకోవచ్చు. అలాగే 12x12 ఆ సైజు గ్రో బ్యాగ్స్ అయినా లేదా కంటైనర్స్, వాటర్ క్యాన్స్ అయినా, బకెట్లైనా ఇలాంటి వాటిలో ఒక్కొక్క వంగ మొక్క చొప్పున వేసుకోవాలండి. అలాగే మనం ఎండిపోయిన పండిపోయిన ఆకులు, కొమ్మలు ఇలాంటి వాటిని మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా వారానికి ఒకసారి మనం కంపల్సరిగా కుండీల్లో ఉండే మట్టిని పల్లగూరు సహాయంతో గుల్లగా చేసుకున్నాం అనుకోండి, మనం ఇచ్చే ఎరువులు పోషకాలు మొక్క అబ్జర్వ్ చేసుకునేటట్టుగా మట్టి లూజ్గా తయారయ్యి మొక్క హెల్తీగా పెరుగుతుంది. అలాగే దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందండి. చూసారా, ఇది రౌండ్ వంకాయ అనమాట. ఇలా రకరకాల మనకి నచ్చిన వెరైటీ వంగ మొక్కల్ని ఈజీగా టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం మట్టి కలుపుకుని మొక్క వేసుకున్న తర్వాత పూత పింద స్టార్ట్ అయ్యే వరకు ఎరువులు వేయవలసిన అవసరం లేదు. కానీ ఒకసారి కాపు మొదలైంది అంటే మనం వాటిని మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మంచిగా పూత పింద రావటం, ఆ పూత నిలబడి కాయలు కూడా మంచి సైజులో రావటానికి కావాల్సిన బలం అది సరిపోతుంది. 15 రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తాయండి. సో వాటిని కూడా మనం కలెక్ట్ చేసుకుని ఓపికగా, అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే మళ్ళీ బయట నుంచి డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సినవి కాదనమాట. మనం వంటింటి వేస్ట్ అనమాట. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, అలాగే ఈ పాడైపోయిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కట్ చేసినప్పుడు వచ్చిన పీల్స్ అవన్నీ కూడా ఒక బకెట్లో కలెక్ట్ చేసి అవి మునిగేటట్టుగా వాటర్ పోసుకుని ఒక 3 డేస్ పాటు నీళ్ళలో పెట్టేసి తర్వాత మనం చక్కగా 1:5 ఆ రేషియోలో మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. మన టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఎక్కువ మొత్తంలో దిగుబడి తీసుకోగలుగుతున్నాము అంటే ఆ సీక్రెట్ అదే అనమాట, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండి. అలాగే మనం కనీసం నెలకి 2 సార్లైనా ఆకులన్నీ తడిచేటట్టుగా మొక్కలకి వేప నూనెని స్ప్రే చేయటం వల్ల చాలా రకాల పెస్ట్లని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. చాలామంది పూత నిలబడట్లేదు, రాలిపోతుంది అని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. దానికి మనం పూత నిలబడటానికి పుల్లటి మజ్జిగని స్ప్రేగా చేసుకోవచ్చు అనమాట వారానికి ఒకసారి అలాగా. అలాగే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ని కూడా మనం ఇంట్లో తయారు చేసుకుని, అంటే అరటి పండుతో కానీ లేదా పప్పాయ, బొప్పాయి పండు ఇలా వీటితో పైనాపిల్ ఇలా స్వీట్గా బాగా మాగి పండిపోయిన ఫ్రూట్స్ని మనం చక్కగా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ తయారు చేసుకుని మొక్కలకి ఫర్టిలైజర్గా, పెస్టిసైడ్గా కూడా ఇవ్వచ్చు అనమాట. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. చూసారా గుత్తులు గుత్తులుగా కాపు అనేది ఎంత బాగా వచ్చిందో. నేల మీద ఉండే మొక్కలకైతే ఎక్కువగా ఎరువులు అవి వేయవలసిన అవసరం ఉండదు, కానీ మనం కుండీల్లో వేసుకునేటప్పుడు కంపల్సరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆ మట్టిని ఎప్పటికప్పుడు మనం సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. సమ్మర్ కాబట్టి మొక్కలకి మల్చింగ్ కూడా చేసుకోవటం చాలా అవసరం అండి. మార్నింగ్ ఈవినింగ్ 2 పూట్ల కూడా కంపల్సరిగా వాటర్ పోసుకోవాలి. కాపు మొదలైన మొక్కలైతే ఊరికే వాటర్ పడిపోతూ ఉంటాయండి, 2 పూట్ల కూడా వాటర్ చేసుకోవాలి. మొక్క మొదలన మట్టి డ్రై అయిపోకుండా మనం మల్చింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి పొట్టు, వరి ఊక, చెక్క పొట్టు ఇలా రకరకాలుగా మల్చింగ్ అనేది చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఎగ్ ఆయిల్తో తయారు చేసుకున్న ఆ ఫర్టిలైజర్ కూడా మొక్కలకి, మనకి వంగ మొక్కలకి చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తాయి. మంచిగా పూత పింద అనేది ఎక్కువగా రావటానికి, దిగుబడి అనేది ఎక్కువగా తీసుకోవటానికి అవకాశం ఉంటుందండి. అంటే కోడిగుడ్డు వంట నూనెలతో మనం తయారు చేసుకుంటాం కదా, ప్రీవియస్ వీడియోస్లో ఉందండి, ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. టెర్రస్ గార్డెన్లో మనం కూరగాయలను పెంచుకునేటప్పుడు అక్కడక్కడ కూడా పూల మొక్కల్ని వేసుకోవటం వల్ల పాలినేషన్ ప్రాబ్లం అది ఉండదండి. ఇంకొక పాయింట్ ఏంటంటే వంగ మొక్కలు లాస్ట్ సీజన్లో సడన్గా అంటే మొక్కలు వేసిన తర్వాత అవి ఎదిగి పూత పింద స్టార్ట్ అవుతున్నాయి అనే స్టేజ్కి వచ్చిన తర్వాత సడన్గా చనిపోయేవండి. వేరుకుళ్ళు ప్రాబ్లం కూడా కాదు, అది పైనుండే ఆ కాండం అనేది వాలిపోయి, అంటే ఒక రకమైన పురుగు ఆ కాండం తొలిచే పురుగులు అలాంటివి అటాక్ చేసి మొక్క సడన్గా చనిపోయేవన్నమాట. అలా చాలా రకాల వెరైటీలు గుత్తి వంకాయ మొక్కలు, అలాగే రౌండ్గా చక్కగా వైట్ కలర్లో ఉంటాయి చూసారా, ఆ వెరైటీ వంగ మొక్కలు కూడా వేశాను. 1-2 సార్లు కూడా హార్వెస్ట్లు తీసుకున్నామండి. సడన్గా మొక్కలన్నీ కూడా చనిపోయేవి, చాలా బాధ అనిపించింది. దానికి సొల్యూషన్గా నేను పుల్లటి మజ్జిగలో ఇంగువని కలిపి, పాలింగువ అంటారు కదా, ఆ ఇంగువని కలిపి మిక్స్ చేసి చక్కగా మొక్క మొదలన అలాగే ఆకులన్నీ తడిచేటట్టుగా కూడా స్ప్రేగా చేశాను.
చేసేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశానండి. అసలు అమేజింగ్ రిజల్ట్ అనమాట. చనిపోతున్న వంగ మొక్కలు బ్రతికాయి. ఆల్రెడీ ఇప్పుడు మనం హార్వెస్ట్లు చేసుకుంటున్న వంగ మొక్కలకు కూడా సేమ్ అదే మాదిరిగా కాండం అది వాలిపోయి ఉండటం, అంటే దానికి పెస్ట్ అటాక్ అయిపోతుంది, మళ్ళీ సేమ్ ఇవి కూడా ఇలా చనిపోతాయి అని భయమేసి ఇంకా నేను సెర్చ్ చేసి తెలిసిన వాళ్ళని కూడా అడిగి మంచిగా వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పి వివరాలు తెలుసుకుని మరీ పుల్లటి మజ్జిగలో ఇంగువను కలిపి వంగ మొక్కలన్నింటికి కూడా వేసానండి. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ పెస్ట్ రాకపోయినా కూడా మనం కనీసం నెలకొకసారైనా ఇంగువని మన గార్డెన్లో వాడటం వల్ల మంచి ప్రయోజనాలు అనేవి తీసుకోవచ్చు అంటండి. ఇంతకుముందు చాలా తక్కువ అనమాట నేను గార్డెన్లో ఇంగువని యూజ్ చేయటం. బట్ మొన్న రిజల్ట్ చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక కొత్త రెమెడీ అనేది తెలుసుకున్నాను అనమాట మొక్కల కోసం. నెక్స్ట్ 1 మంత్ కూడా అయిపోతుందండి అది చేసి, మళ్ళీ ఇంకొకసారి మొక్కలన్నింటికి కూడా వేయాలి.
ఇలా చాలా సింపుల్గా మిగిలిన కూరగాయ మొక్కలతో పోలిస్తే వంగ మొక్కల్ని పెంచడం చాలా సింపుల్ అండి. మనం మట్టిని ఎప్పటికప్పుడు సారవంతం చేసుకుని పూత మంచిగా నిలబడి కాయలుగా మారటానికి కావాల్సినంత బలం మనం ప్రొవైడ్ చేయగలిగితే చాలా అనమాట. చాలామంది పూత రాలిపోతుందని చెప్పి మనం వేరే ఏదో ప్రాబ్లం అనుకుంటామా, కుండీలో మొక్కకి కావాల్సిన బలం సరిపోకపోయినా కూడా పూత రాలిపోతూ ఉంటుందండి.
అంతే తప్ప వేరే ఏం కాదనమాట. చాలా సులువుగా మనం టెర్రస్ గార్డెన్లో వంగ మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my videos అండి.